కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం తురీయాశ్రమణం వందే రంగరామానుజం ఇతిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం. ఆచార్య కైంకర్యంగా జరుగుతున్న ఈ అధ్యయనంలో పద్దెనిమిది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. శ్రీకృష్ణార్జున సంవాదం అనే కోశంలో భగవద్గీత యొక్క అర్థాన్ని శ్రీకృష్ణార్జున సంవాదంగా మనకి అందిస్తున్నారు మన ఆచార్యులు. ఇందులో పద్దెనిమిదో అధ్యాయంలో ఆరు శ్లోకాల భావాన్ని మనం తెలుసుకున్నాం. ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు ప్రశ్నలు మనం పూర్తి చేసుకున్నాం. ఏడవ శ్లోకాన్ని మనం చదువుకుందాం ఈరోజు. భగవద్గీతలోని పద్దెనిమిదో అధ్యాయంలోని ఏడవ శ్లోకం. నేతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః. అన్వయం: నీతస్య కర్మణః సన్యాసః న ఉపపద్యతే మోహాత్తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః. తాత్పర్యం: చేయాల్సిందే అని చెప్పబడిన కర్మలను చేయకుండా ఉండడం కుదరదు. అజ్ఞానం చేత వాటిని విడవడం తామసమని చెప్పబడుతుంది అని గురువుగారు చెప్పారు. నీతస్య అంటే చేయవలసిన పని అర్థమా అని శిష్యుడు అడిగాడు. అవును, నిత్య నైమిత్తిక కర్మలు చేయవలసినదే అని శాస్త్రంలో స్పష్టంగా ఉన్నది. వాటినే నీతస్య అని ఉదాహరిస్తున్నాడు పరమాత్మ. నిత్య నైమిత్తిక కర్మలంటే ప్రధానంగా ఏవో చెప్పండి. ఇదివరకు చెప్పానేమో, పంచమహాయజ్ఞాలే అత్యంతము ప్రధానమైనవి అవి. అవి బ్రహ్మయజ్ఞం ఒకటి, వేదాన్నో స్తోత్రాలను చదువుకోవడం ఒకటి, దైవయజ్ఞం రెండు, భగవద్ ఆరాధన చేయడం. ఇందులో భాగమే సంధ్యావందన ఔపాసనాదులు. పితృయజ్ఞం మూడు, తల్లిదండ్రులకి ప్రీతి కలిగేట్లు ప్రవర్తించడం. భూతయజ్ఞం ఇంకొకటి, తనని ఆశ్రయించుకుని ఉన్న జీవుల్ని పోషించడం. అతిథి యజ్ఞం మరొకటి, అతిథుల్ని సంతృప్తిపరచడం. ఈ ఐదు జీవన విధానంలో భాగాలు కదండి, మానడమే కుదరదు. శరీరయాత్రాభిచతేన ప్రసిద్ధ్యేద కర్మణః అని మూడో అధ్యాయం ఎనిమిదో శ్లోకంలో ఉన్నదిగా. శరీర యాత్ర కూడా కుదరదు. బ్రాహ్మణ క్షత్రియ వర్ణధర్మాలని, బ్రహ్మచర్యాది ఆశ్రమ ధర్మాలని ఈ పంచమహాయజ్ఞపూర్వకంగా చేయకపోతే. అవును, ఈ ఐదు ఎంత ముఖ్యమో అర్థం అవుతూనే ఉన్నది. అందుచేత వీటిని విడవవద్దని చెప్పాలా ప్రత్యేకించి అని నా ప్రశ్న. కొందరు పక్షులకి నీళ్లు పెడితే పుణ్యం వస్తుంది, పశువులకి మేత పెడితే పుణ్యం వస్తుంది, రోజు భగవదారాధన చేస్తే బోలెడు పుణ్యం అలా అలా నిలవైపోతూ ఉంటుంది, తద్దినాలు పెడితే పుణ్యం వస్తుంది, అమ్మా నాన్నలకి కాళ్ళు పెడితే పుణ్యం వస్తుంది, స్తోత్రాలు చదువుకుంటే పుణ్యం వస్తుంది అని అనుకోవడం విన్నావా?
విన్నాను, నేను అలానే అనుకుంటున్నాను. పుణ్యం వస్తే మంచి ఫలితం వస్తుంది. ఆ ఫలం అనుభవించడానికి మరో జన్మ ఎత్తాలి. అందుచేత ఈ కర్మలు బంధకాలు అని కొందరు అజ్ఞానం చేత అనుకుంటూ ఉంటారు. అది అజ్ఞానం ఎందుకైంది? కాదా మరి? నిత్య నైమిత్తిక క్రియల్ని చేస్తే ఫలమేమి రాదు, కానీ చేయకపోతే దోషమని చెప్పాను కదా. ఓహో, అయితే రోజూ భగవదారాధన చేసుకుంటే పుణ్యం రాదా? నీ మొహం, నీలాంటి వాడే ఒకడు భార్యకి చీర కొనిపెట్టి లోకమంతా గొప్పలు చెప్పుకున్నాడట. అది వాడి కర్తవ్యం అవుతూ ఉంటే దానిని గొప్ప పని అని ఎందుకు అలా ప్రకటించుకోవడం? అలా ఎలా ప్రకటించుకుంటాడు అసలు? కొనకపోతే తప్పు చేసినవాడు అవుతాడు, కానీ కొంటే తన డ్యూటీ తాను చేసినవాడు అవుతాడంతే. అమ్మో, ఎంత ధర్మ సూక్ష్మమో! కాదు కాదు, ధర్మం ఎంత సూక్ష్మంగా గుర్తించాలో ఇప్పుడు అర్థమైందా? అతిథులకి భోజనం పెడితే పుణ్యం రాదు, కానీ పాపం చుట్టుకోకుండా ఉంటుంది. దేవతారాధన చేస్తే పుణ్యం రాదు, పాపం చుట్టుకోకుండా ఉంటుంది. పశువులకి పక్షులకి మేత పెడితే పుణ్యం రాదు, పాపం చుట్టుకోకుండా ఉంటుంది. సంధ్యావందనం చేస్తే పుణ్యం రాదు, పాపం చుట్టుకోకుండా ఉంటుందంతే. అవును నిజమే, ఇప్పుడు బాగా అర్థమైంది. గవర్నమెంట్ ఉద్యోగి తొమ్మిది నుంచి ఐదు వరకు పని చేయాలి, అందుకే అతడున్నాడు, జీతం అందుకే పుచ్చుకుంటున్నాడు. అంత మాత్రం చేసి అబ్బో నేను చాలా చేసేసాను అని జబ్బలు చరుచుకోవడం హాస్యాస్పదం. కానీ తొమ్మిది నుంచి ఐదు వరకు పని చేయకపోతే మాత్రం గవర్నమెంట్కు ద్రోహం చేసిన వాడే అవుతాడు. అప్పుడు వాడికి జీతం కట్ చేసినా చేయవచ్చు. ఇలాంటివే అన్నమాట నిత్య నైమిత్తిక కర్మలు. చాలా బాగా అర్థమైందయ్యా నీకు. పంచమహాయజ్ఞాలు పాపాన్ని నిరోధిస్తాయి కానీ పుణ్యాన్ని ఇవ్వవు. ఇవి చేయకుండా ఎవడైతే భోగభాగ్యాలు అనుభవిస్తాడో వాడు తేత్వగం భుంజతే పాపాహ అని మూడో అధ్యాయం పదమూడో శ్లోకంలో వాడు తినేది పాపాన్నే అని చెప్పనే చెప్పారు. ఇదే ఈ పాపమే విపరీత జ్ఞానాన్ని కలిగిస్తుంది. విపరీత జ్ఞానం అంటే ఇదే, తప్పుగా అర్థం చేసుకోవడం. శరీర పోషణ కోసం తినే ఆహారం మనస్సులో ఉండే జ్ఞానాన్ని ప్రభావితం చేయడం ఆశ్చర్యమే. ఇదివరకే చెప్పుకున్నాంగా, ఆహార శుద్ధో సత్వశుద్ధి అని. అన్నమయం హి సౌమ్య మనః, ఆపోమయ ప్రాణః, తేజోమయీ వాక్ అనిను గుర్తుంది. అయితే బ్రహ్మ జ్ఞాన ఉత్పాదనకి ఉపయోగపడే పంచమహాయజ్ఞాల్ని బంధకాలుగా కొంతమంది అనుకుని విడిచిపెట్టేస్తారన్నమాట. అటువంటి వారే తామసులు. వారు విడిచిపెట్టే ఈ విధమైన దానిని తామస త్యాగం అని అంటారు. రాజస్ రాజసత్యాగం కూడా ఒకటి ఉంటుందేమో, అదే ఎనిమిదో శ్లోకంలో చెప్పబోతున్నారు.
దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశ భయాత్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. అన్వయం: యః దుఃఖమితి ఏవ కాయక్లేశ భయాత్ యత్కర్మ త్యజేత్ సహ రాజసం త్యాగం కృత్వా త్యాగఫలం నైవ లభేత్. తాత్పర్యం: ఎవడైతే దుఃఖం కలిగించేదనే భావంతో, శారీరక కష్టాన్ని ఓర్చాలన్న భయంతో చేయవలసిన కర్మల్ని విడిచిపెడతాడో వాడు రాజసత్యాగం చేసి పొందిన ఫల పొందవలసిన ఫలం పొందడు. అర్థమైంది. పంచమహాయజ్ఞాది కర్మలు బంధకాలేమోననే అజ్ఞానంతో విడిచిపెట్టేసేవాడు తామసత్యాగి. అంతేం కష్టపడడంలే అనుకుని మానేసేవాడు రాజసత్యాగి. కేవలం శరీర కష్టం గురించే కాదు, బోలెడు డబ్బు ఖర్చు అని మానేసేవాడు కూడా రాజసత్యాగే. డబ్బు ఖర్చు చెయ్యాలంటే వాడి మనస్సు దుఃఖపడిపోతుంది. ఈ డబ్బుతో చాలా చిక్కేనండి బాబు, అది లేకపోయినా దుఃఖమే. కావాలనుకుని సంపాదించాలంటే ఉద్యోగమో వ్యాపారమో చెయ్యాలి. ఉద్యోగం చేస్తే పైవాడు ఎంత మూర్ఖుడైనా లొంగి ఉండాలి, అది దుఃఖమే. వ్యాపారం చేస్తే ప్రతివాడితోనూ వినయంగానే ఉండాలి, అది దుఃఖమే. ఇంత చేసి సంపాదించినా ఎక్కడ ఎలా దాచాలో కూడా దుఃఖమే. ప్రభుత్వానికి తెలిసేట్లు దాచేమా పన్ను కట్టాలని దుఃఖం, తెలియకుండా దాచేమా ఎవడు పట్టుకుపోతాడో, ఏ ఎలకలు కొట్టేస్తాయో అని దుఃఖం. ఖర్చు పెట్టాలంటే తగ్గిపోతుందని దుఃఖం. పోనీలే అనుభవిద్దామనుకుంటే అడ్డమైన తిరుగుళ్ళు, ఆ తిళ్ళు అబ్బి అవి కలిగించే ఇబ్బంది దుఃఖం. ఆ తిళ్ళు అబ్బి అవి కలిగించే ఇబ్బంది దుఃఖం. అసలు సంపాదించేటప్పుడే ఇతరులను పీడించే సంపాదన అయితే అదో దుఃఖం. డబ్బే దుఃఖమండి, కానీ మానం. అబ్బో, పెద్ద ఉపన్యాసం ఇచ్చావు, కానీ అదే డబ్బుని పంచమహాయజ్ఞాలకి వినియోగిస్తే సరిపోతుందిగా, సార్థకము అవుతుంది. అలా చేయకుండా, అంటే డబ్బుని విడవకుండా కర్మని విడిచేవాడు రాజసత్యాగి. మరి సాత్విక త్యాగి ఎలా ఉంటాడు? కర్మలు వదలడు, కానీ ఫలాన్ని, వాటి మీద మమకారాన్ని వదులుతాడు. ఫలాన్ని వదలడం అంటే వివరంగానే చెప్పారు. మమకారాన్ని వదలడం అంటే నీ స్వంత ఇంటి మీద నీకున్న మమకారం వేరు, అద్దె ఇంటి మీద ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నా దాని విషయంలో కలిగే మమకారం వేరు. అలాగే కర్మల విషయంలో కూడాను. భగవంతుడే నీ చేత చేయిస్తున్నాడు అనుకున్నప్పుడు నీకు అది అద్దె ఇల్లు లాంటిదే. మమకారం చాలా స్వల్పంగా ఉంటుంది. నేనే చేస్తూ భగవంతుడు చేయిస్తున్నాడని ఎందుకు అనుకోవాలి? ఏమీ లేని ఓ వ్యక్తికి భోజన పదార్థాలు, ఆకు, నీళ్లు, స్థలం వగైరాలన్నీ నువ్విచ్చి ఆ వ్యక్తి భోంచేస్తూ ఉంటే అతడు నీ వల్ల భోంచేయడం నిజం, కానీ తనంత తాను కాదుగా.
అలాగే కర్మలు చేయడానికి తగిన ఇంద్రియాల్ని, బుద్ధిని, వస్తువుల్ని, పరిస్థితుల్ని, జ్ఞానాన్ని, శాస్త్రాన్ని అన్నిటినీ ఇచ్చేవాడు ఆయనై ఉండగా కర్మ చేయడం మీద నీకెందుకు మమకారం? ఆయన కర్మ కనుక చేస్తున్నాను, ఆయనదే అనే మమకారం, దా ఆయన కర్మ కనుక చేస్తున్నాను అనే మమకారం సరిపోతుంది. నీ కర్మ అనే మమకారం కుదరదు. ఇలాంటి వాడి నా సాత్విక త్యాగి. తొమ్మిదో శ్లోకం చూడు. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతే అర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగ సాత్వికో మతః. అన్వయం: అర్జున, నియతం యత్కర్మ కార్యమిత్యేవ సంగం సంగం ఫలం చ త్యక్త్వా క్రియతే సహ త్యాగః సాత్వికః మతః. తాత్పర్యం, తప్పనిసరిగా చేయవలసిన పంచమహాయజ్ఞాది వర్ణాశ్రమ కర్మల్ని భగవంతుడి ఆజ్ఞ కనుక చేసి తీరాలి అనే భావంతోనూ, దీని ఫలం ఆయనదే అని, ఈ కర్మ నాది కాదు అని ఎవరైతే చేస్తారో వారు ఆ కర్మల్ని చేసినా సాత్విక త్యాగం చేసిన వారే అవుతారు. చేసినా చెయ్యని వారు ఎలా అవుతారండి? నీ పిల్లాడికి బయటికి వెళ్ళి ఆడుకోవాలని ఉంది, నువ్వు బలవంతంగా కూర్చోబెట్టి హోంవర్క్ చేయించావు, వాడికి దాని మీద ప్రీతి లేదు, నువ్వు చేయమన్నావని చేశాడంతే. దానివలన తన జ్ఞానం పెరుగుతుందన్న ధ్యాస అసలే లేదు. ఇప్పుడు చెప్పు, ఆ కుర్రాడు హోంవర్క్ చేసినట్టా చేయనట్టా? చేసినా చేయనట్టే. అలాగే ఇక్కడాను. అయితే అక్కడ తండ్రి బలవంతం, ఇక్కడ భగవద్ ఆదేశాన్ని పాటించడం. అక్కడ భయం ఎక్కువ, ఇక్కడ భక్తి ఎక్కువ. భయం గొప్పదా అండి, భక్తి గొప్పదా అండి? గొప్పదంటే దేనివలన ప్రయోజనం చక్కగా నెరవేరుతుంది? భయం అంటే నీకు తెలుసు, భక్తి అంటే ప్రేమ. ఒక భర్తకి భార్య భయం చేత వండి పెట్టే దానికన్నా ప్రేమ చేత వండి పెట్టేది ఎక్కువ ప్రయోజనం కదా. భయానికి తాత్కాలిక అవకాశం ఉంది, భక్తికి శాశ్వత అవకాశం ఎక్కువ. పంచమహాయజ్ఞాది కర్మలు చేయడంలో చెప్పండి, భక్తి చేతనే చెయ్యాలా, భయంతో చేసినా ప్రయోజనం నెరవేరిపోతుందా? భక్తి లేనప్పుడు భయంతో చేసిన నయమే కదా, అసలు మానేసే కన్నా. దొంగ పశువు లాంటి మనసుకి భయం ఒక మందే. బ్రాహ్మణ క్షత్రియాది నాలుగు వర్ణాల వారి పరిస్థితి ఇంతే, భయభక్తులతో చేయాలనుకో. అయితే ఈ పంచమహాయజ్ఞాలు బ్రాహ్మణ క్షత్రియాది వర్ణాలకి మారిపోతూ ఉంటాయా? మౌలిక రూపాలు మారవు, కానీ విధానాలు మారచ్చు. అంటే అసలు నువ్వు బ్రాహ్మణ క్షత్రియాది వర్ణాలంటే ఏమనుకుంటున్నావు? క్రొత్తగా అనుకునేదేముంది?
ఆయా వర్ణాల్లో పుట్టినవారు అనే అభిప్రాయంతో ఉండుంటావు, అంతేనా? కాదంటారా? అవును, కానీ నాకు నాకు ప్రశ్నకు సమాధానం చెప్పు. అడగండి. ఒక రజకుడికి, అంటే ఒక బట్టలు ఉతికే వృత్తిలో ఉన్న వ్యక్తికి కలిగిన కుమారుడు మిలిటరీలో సైనికుడిగా జాయిన్ అయ్యాడనుకో, వాడు బట్టలు ఉతికే డ్యూటీలే మిలిటరీలో చెయ్యాలా, లేదా ఆయుధాలు ధరించి దే దేశరక్షణలో భాగస్వామ్యాన్ని పొందవచ్చా, లేదా రెండూ చేసి తీరాలా? రెండూ చేసి తీరాలంటేనూ కుదరదు. బట్టలు ఉతికేవాడిగా మాత్రమే మిలిటరీలో ఉండాలన్నా కుదరదు. దేశరక్షణ చేయవలసిందే. చూసావా మరి, తాను బ్రాహ్మణ క్షత్రియాది ఏ వర్ణంలో పుట్టినా తాను ఎంచుకున్న వృత్తి ధర్మాన్ని పాటించక తప్పదు. ఆ వృత్తి ధర్మం తాను పుట్టిన వర్ణధర్మానికి అనుకూలంగానూ ఉండవచ్చు, ప్రతికూలంగానూ ఉండవచ్చు. ఏం చెప్పబోతున్నారు మీరు నాకు? సూర్యోదయ సమయానికి సంధ్యావందనం చేయాలి, అగ్ని ఔపాసన చేయాలి అని ఒకానొక వర్ణంలో పుట్టినవాడికి నియమం. అది వాడి నిత్యకర్మ, వదలడానికి వీల్లేదు. కానీ వాడు ఎంచుకున్న వృత్తి ఓ సెక్యూరిటీ గార్డు. ఆ వృత్తిలో వాడి సమయానికి ఆ పనులు చేసే అవకాశం లేదు. ఇప్పుడు వాడికి తన నిత్య నైమిత్తిక కర్మల్ని వదిలేసిన దోషం అంటుతుందా లేదా? అబ్బో, నన్ను ఇరుకున పెట్టేస్తున్నారు. ఇంకో ఉదాహరణ చూడు. వ్యవసాయం, వ్యాపారం చేసుకుంటూ మంచి సంపాదన ఉన్న ఒక వ్యక్తి తన కుమారుడి ఆసక్తిని గమనించి ఆధ్యాత్మిక గ్రంథ పఠనం చేయించి యోగ సాధనలో ప్రవేశపెట్టాడు. ఇప్పుడు ఆ కుమారుడి దగ్గర సమయం ఉన్నది, తండ్రిలా కాకుండా. అయినా పంచమహాయజ్ఞాలు చేయడం లేదు. వాడికి నిత్య నైమిత్తిక కర్మల్ని వదిలేసిన దోషం వస్తుందా రాదా? ఇంతటి ధర్మ సూక్ష్మాల్ని నేను చెప్పలేనండి. గుర్తుంచుకో, నేను వివరిస్తాను. ఒకానొక కాలంలో ఏ వర్ణంలో పుట్టినవారు ఆ వర్ణానికి సంబంధించిన విధంగానే జీవనం సాగించేవారు. ఏ ఆశ్రమంలో అంటే బ్రహ్మచర్యాది ఆశ్రమాల్లో ఏ ఆశ్రమంలో ఎంతకాలం కొనసాగాలి అనేది వారి చాయిస్గానే ఉండేది. అందుచేత వర్ణాశ్రమ ధర్మాల్ని అనుసరించి నిర్ణయించబడిన నిత్యనైమిత్తిక కర్మలను పాటించడంలో పెద్దగా ఇబ్బందులు లేవు. ఆ విషయంగా ధర్మ సందేహాలు లేవు. అవును, అప్పుడింక ముముక్షువైన వాడు కర్తృత్వ త్యాగం, మమతాత్యాగం, ఫలత్యాగం చేస్తూ కర్మల్ని ఆచరించేవారు. తదితరులు యథావకాశంగా ఉండేవారు. ప్రస్తుత కాలంలో పుట్టిన వర్ణానికి విరుద్ధమైన వృత్తుల్ని స్వీకరించి జీవనాన్ని గడిపే వారి సంఖ్య బాగా పెరిగిపోయింది. బ్రహ్మచర్యాది ఆశ్రమ స్వీకారాలు కూడా శాస్త్రబద్ధంగా కాక బలవంతంగానో, ఇంద్రియ లౌల్యంతోనో, మోసబుద్ధితోనో నడుస్తున్న సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. దీనితో వర్ణాశ్రమ ధర్మాలుగా విభజించబడి నిర్ణయించబడిన నిత్య నైమిత్తిక కర్మలు రోజువారీ జీవన విధానంలో ఇమడడం లేదు. అందుచేత ఆచరణ తగ్గిపోయింది.
ఓ రెండు తరాల పాటు ఆచరణ మందగించగానే పెద్దల్ని చూసి ఈ ఆచరణ నేర్చుకోవాల్సిన, ధర్మాలు తెలుసుకోవాల్సిన పిన్నలు అయోమయంలో పడిపోరు మరి. అదే జరిగింది ఇప్పుడు. మూడో తరం వచ్చేసరికి వర్ణాశ్రమ ధర్మాలు ఉంటాయని కానీ, ఉన్నా తత్సంబంధిత నిత్య నైమితిక కర్మలు భిన్నమని కానీ తెలియనే తెలియకుండా పోతోంది. తత్ఫలితంగా ఆ కర్మలన్నింటినీ విడిచిపెట్టేస్తున్నారు పూర్తిగా. ఇప్పుడు మీరేం చెప్తున్నారో అర్థమైంది. కర్తృత్వ త్యాగం, ఫలత్యాగం, సంగత్యాగం మాత్రమే చేస్తూ అన్ని కర్మల్ని ఆచరించి తీరాల్సిన ప్రస్తుత తరం ఆయా కర్మల్నే విడిచేసి తమకి తోచిన తమకి వీలైన కర్మల్ని ఆచరిస్తూ ముందుకు పోతున్నారు. ఇప్పుడు ఎలా అంటారైతే, ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి వ్యక్తి తనని తాను పరిశీలించుకుని నిజమైన ఆత్మవంచన లేకుండా విమర్శ చేసుకోవాలి. ఏ విషయంగా? తాను ముముక్షువునా కాదా అని. దానివల్ల ఏంటి? ముముక్షువు కాదనుకో, భగవంతుని అంతో ఇంతో కుదిరినప్పుడల్లా తలుచుకుంటూ తన జీవిత లక్ష్యం వైపు కొనసాగుతూ ఉండడమే. వాడికి మనం చెప్పేది ఏం లేదు. ముముక్షువైతే జాగ్రత్తలు తీసుకోవాలి తన లక్ష్యమైన మోక్షాన్ని పొందడానికి. ఏంటేంటి? తాను ఏ వర్ణంలో పుట్టాడో ఆ వర్ణానికి సంబంధించిన నిత్య నైమిత్తికాది పంచమహాయజ్ఞాలు ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో క్షుణ్ణంగా తెలుసుకోవాలి. తన జీవన విధానంలో తాను ఏం వృత్తిని ఎంచుకున్నాడో ఆ వృత్తి ధర్మాలకి కొంచెం కూడా లోపం రాని విధంగా చూసుకుంటూ ఆ నిత్య నైమిత్తికాది పంచమహాయజ్ఞాలను ఎంత ఎప్పుడు అవకాశమైతే అంత అప్పుడు చేసుకుంటూ వెళ్ళాలి. వృత్తి ధర్మాలను చేసినా వర్ణధర్మాలని ఆచరించినా కర్తృత్వ సంఘ ఫలత్యాగం చేస్తూ ఉండాలి. వృత్తి ధర్మానికి వర్ణధర్మానికి క్లాష్ వచ్చిందనుకోండి, ముముక్షు అయిన వాడు దేన్ని ఎంచుకోవాలి? వాడు ముముక్షువే కనుక దేనిని ఎంచుకున్నా వాడికి కలిగే ఇబ్బంది ఏమీ లేదు. కర్తృత్వ ఫల సంగ త్యాగాలు నడుస్తూ ఉంటాయి. బంధనాలు అని దేనికైనా విడిస్తే అది తామస త్యాగం అవుతుంది. కష్టం అని దేనినైనా విడిస్తే అది రాజస త్యాగం అవుతుంది. ఈ వివరాలు ఏడు ఎనిమిది శ్లోకాల్లో చెప్పుకున్నాం. ఇక్కడ ఈ ముముక్షువు ప్రతి వృత్తి ధర్మ ఈ ముముక్షువు వృత్తి ధర్మానికి వర్ణధర్మానికి వచ్చిన క్లాష్ వలన దేనినో ఒకదానిని విడుస్తున్నారు. కానీ బంధకమని కానీ కష్టమని కానీ విడవడం లేదు. అందుచే అందుచేత ఆ విడవడం తామస త్యాగము అవదు, రాజస త్యాగము అవదు. ఫల సంగ కర్తృత్వ త్యాగం ఎలాగూ ఉన్నది చేసే కర్మకి. భగవంతుని మీద భారం వేసి ఏ కర్మని ఎంచుకుని దేనిని విడిచినా వాడికి ఏ దోషము రాదు.
అయితే వృత్తి ధర్మానికి వర్ణధర్మానికి క్లాష్ వచ్చినప్పుడు ఏది ఇష్టమైతే దానిని చేసి ఏది అయిష్టమైతే దానిని వదిలివేయచ్చన్నమాట. ఇష్టమైష్టం అంటే అర్థమైంది. నా ప్రశ్నే పొరపాటు ప్రశ్న. వీడు ముముక్షువు కనుక వీడి ఇష్టాయిష్టాలు ఆ కర్మ ఇచ్చే ఫలం మీద దృష్టితో ఉండవు, మోక్షం మీదనే ఇష్టంతో ఉంటాడు కదా. Very good. ముముక్షువుకి బుభుక్షువుకి తేడా అర్థమైంది నీకు. దీనినే యథావస్థిత తత్వజ్ఞానం అని అంటారు. అర్థం కాలేదు. మనం తెలివైనవాడు, మేధావి అన్న పదాలు వాడతాం చూసావా, వాటి అర్థమే యథావస్థిత తత్వజ్ఞాని అని. అయినా అర్థం కాలేదు. సరే, పదవ శ్లోకం చూడు, కొంత తెలుస్తుంది. నద్వేష్య కుశలం కర్మ కుశలే నానుజ నానుషజ్యతే త్యాగి సత్వ సమావిష్టో మేధావి చిన్న సంశయ. అన్వయం: సత్వ సమావిష్ట మేధావి చిన్న సంశయ త్యాగి అకుశలం కర్మ నద్వేష్టి కుశలేన అనుషజ్యతే. తాత్పర్యం: సత్వగుణం బాగా ఉన్నవాడు, యథావస్థిత తత్వజ్ఞానం ఉన్నవాడు కనుక సంశయములన్నీ తొలగినవాడే ఫల సంగ కర్తృత్వాల్ని విడిచి విడిచిన అనిష్ట ఫలం గల కర్మను ద్వేషించడు, ఇష్టఫలము గల కర్మయందు ఆసక్తిని పెంచుకోడు. కుశల కర్మ అంటే ఇష్టఫలం ఇచ్చే కర్మ అని అర్థమా? సులభంగా చేసే కర్మ అని అర్థం చెప్పుకోవచ్చు. అంటే శారీరక శ్రమ కానీ డబ్బు ఖర్చు కానీ ఎక్కువని ఎక్కువ డబ్బు ఖర్చు కానీ ఎక్కువ అవని కర్మ అని అర్థం. పుణ్యఫలాన్నిచ్చే కర్మని చెప్పుకోవచ్చు, శుభకర్మ శుభఫలాన్నిచ్చే కర్మ అని చెప్పుకోవచ్చు. ఓహో, అయితే అకుశల కర్మ అంటే కష్టమైనది, పాపఫలాన్ని ఇచ్చేది అని అర్థాలు వస్తాయా? పాపకర్మను ద్వేషించడు, పుణ్యకర్మ యందు ఆసక్తుడు కాడు మేధావి అని అర్థం వస్తోందే ఈ శ్లోకంలో. అయితే పాపకర్మను ద్వేషించడు అంటే చెయ్యడానికి వెనుదీయడని, పుణ్యకర్మందు ఆసక్తుడు అం ఆసక్తుడు కాదు అంటే అవి చేయవ చేయడానికి సందేహిస్తాడని అర్థం వచ్చేదు. అదెలా? వీడు ముముక్షువు అవగానే పాపకర్మల జోలికే పోడు కదా, అందుచేత నువ్వు చెప్పిన అర్థం రాదు. ఈ ప్రశ్న నేను అడగడము మంచిదైంది, మీరు స్పష్టం చేయడము మంచిదైంది. ఎందుకని? ఏ కర్మ చేసినా ఫలత్యాగం, మమతాత్యాగం, కర్తృత్వ త్యాగం చేస్తే సరిపోతుంది ముముక్షువుకి అని మీరు అన్నప్పుడు నా మనస్సులోనే చిన్న సందేహం బయలుదేరింది. ఏమని? కర్మలంటే పాప పుణ్య సంబంధమైనవి రెండు ఉంటాయి కదా, అందుచేత తప్పుడు పని అని తెలిసి చేసినప్పుడు కూడా ఫలత్యాగం, మమతాత్యాగం, కర్తృత్వ త్యాగం చేసేస్తే దాని పాపఫలం అంటదేమో కదా అని మనసు పీకింది.
కుదరదు. ఆపరేషన్ థియేటర్లో అంటురోగం అనే మాట కుదరదు కదా. థియేటర్ని మొదట సకల విధాలా అంటురోగ క్రిమి రహితంగా చేసేసి కదా ఆపరేషన్కి సిద్ధపడతారు. అలాగే పాపకర్మలు చేయాలనే బుద్ధి తొలగిన వాడే ముముక్షువు అనబడతాడు. అందుచేత ఫల సంగ కర్తృత్వ రహితంగా కర్మలు చేయమన్నవన్నీ శుభఫలాల కర్మలే అవుతాయి కానీ అశుభ ఫలాల కర్మలు కావు. మీరు చెప్పింది సమంజసంగానే అనిపిస్తోంది. కానీ అప్పుడు ఈ శ్లోకంలో నద్వేష్ట్య కుశలం కర్మ అని పదప్రయోగం చేయడమే వ్యర్థం కదండి. మంచి ప్రశ్నే. పాపకర్మల్ని చెయ్యాలనే సంకల్పం ముముక్షువుకి ఉండదన్నాను కానీ వాడి చేత పొరపాటున పాపకర్మలు జరగవు అనలేదే. ఓహో, ముముక్షువైన వాడు పొరపాటున పాపకర్మలు చేస్తే శిక్ష అనుభవించనక్కర్లేదా? ఫల సంగ కర్తృత్వ త్యాగంతో చేస్తే అనుభవించనక్కర్లేదు. ఇదే మాట ఉపనిషత్తుల్లో కూడా ఉన్నదా? కఠోపనిషత్తు ఒకటిలో రెండులో ఇరవై నాలుగుగా ఓ మంత్రం ఉంది. నా విరతో దుశ్చరిత నా శాంతో నా సమాహిత నా శాంత మానసో వాపి ప్రజ్ఞానేనైవ మాప్నుయాత్ అని. అంటే శాస్త్ర నిషిద్ధ కర్మలను మాననివాడు, ఇంద్రియ నిగ్రహం లేనివాడు, చిత్తాన్ని మనసుని నిగ్రహించలేనివాడు పరమాత్మను ఉపాసన చేస చేత పొందజాలడు అని. అందుచేత పాపకర్మని మాననివాడు ముముక్షు వర్గంలో చేరనే చేరడు. ఈ శ్లోకంలో చెప్పిన అకుశలం కర్మ అంటే పొరపాటున జరిగిపోయిన చెడు కర్మ అని అర్థం చేసుకోవాలి. మరోమారు ఈ శ్లోకం తాత్పర్యం చెప్పండి. ఏ కర్మ తాను చేస్తున్నప్పటికీ అది కుశల కర్మ అయినా అకుశల కర్మ అయినా ముముక్షువైన వాడికి ఆ కర్మయందు ద్వేషం కానీ ప్రీతి కానీ ఉండదు అని తాత్పర్యం. రెండింటి విషయంలో ఉండే మమతాత్యాగాన్ని కూడా ఎత్తి చెప్తున్నారని తెలుసుకో. అసలు ఈ శ్లోకమే లేకపోతే నష్టమేంటి? ఇది ఉండడం వలన ఎక్స్ట్రా అనుమానాలు రావడం తప్ప. పొరపాటు మాటలు అనకు. ప్రతిదానికి కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. అవి మనకి తెలియనంత మాత్రాన దేనిని వ్యర్థమని అనుకోకూడదు. ఇక్కడ ప్రయోజనం చెప్పండి. తొమ్మిదో శ్లోకంలో మమతాత్యాగం, ఫలత్యాగం, కర్తృత్వ త్యాగాల్ని ప్రస్తావించారు. పదో శ్లోకంలో మమతాత్యాగం అంటే ఏంటో వివరిస్తున్నారు. పదకొండో శ్లోకంలో ఫలత్యాగాన్ని వివరించబోతారు. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు శ్లోకాల్లో కర్తృత్వ త్యాగాన్ని వివరించబోతారు. కర్తృత్వ త్యాగ వివరణకి ఇన్ని శ్లోకాలా?
తప్పదు మరి. తానే తానే కర్మ చేస్తూ తాను కాదని అనుసంధానం చేయడంలో క్లిష్టతని పరిహరించడానికి ఆ మాత్రం వివరణ తప్పదు. సరే, అది అప్పుడు చూద్దాంలేండి. ఇంతకీ మీ ఉద్దేశంలో పదవ శ్లోకం మమతాత్యాగాన్ని చెప్పడమే. అంతేకాదు, ఇంకో కోణం ఉంది. అకుశల కర్మ అయినా కుశల కర్మ అయినా చేయబడవలసిందే తప్ప మానబ మానబడవలసింది కాదు అని కూడా అర్థమవుతుంది. అబ్బబ్బా, చేయబడవలసినది మానబడవలసినది అంటూ ఎందుకండి ఈ పదప్రయోగ గందరగోళం? చక్కగా ఏ కర్మైనా చేయాల్సిందే, మానకూడదు అని అనేయవచ్చుగా. సరేలే, నీకు అర్థమైందిగా, చాలు. పదకొండవ శ్లోకంలో కూడా దానినే చెప్తున్నాడు పరమాత్మ, విను అని గురువుగారు చెప్తున్నారు. పదకొండవ శ్లోకంలో ఏం చెప్పారో మనం రేపు తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం. మనం శ్రీకృష్ణార్జున సంవాదంలో ఈరోజు పద్దెనిమిదో అధ్యాయంలో పది శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నాం. ఆరు వేల ఆరు వందల పదహారు ప్రశ్నల వరకు చదువుకున్నాం.